టీడీపీ సీనియర్ నాయకులు కళ్యాడపు ఆగయ్య అకాల మృతి తీరని లోటని పలువురు కాంట్రాక్టర్లు కొనియాడారు. karimnagar లో ఈరోజు మున్సిపల్ కాంట్రాక్టర్ల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఏ పని ఉన్నా ముందుండి బిల్లులు పెండింగ్ అయినా కానివ్వండి, ఎవరన్నా పనికాడ ఆఫీసర్లు మాకు ఇబ్బంది పెట్టినా ఆగయ్య గారికి చెప్పుకుంటే వచ్చి మాట్లాడే తత్వము, ధైర్యము ఆయనకు ఒక్కరికే ఉన్నదని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. వారి మరణము మా కాంట్రాక్టర్ల సంఘానికి తీరని లోటు అని చెప్తున్నా. ఎందుకంటే తాను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వ్యక్తి, కాంట్రాక్టర్గానే కాకుండా ఆయన ఒక ఎన్టీఆర్ వీరాభిమానిగా అందరికీ సుప సుపరిచితుడు. వారి మరి వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
మన కల్లడపు ఆగయ్య గారి అకాల మరణం చెందడం జరిగింది. వారి మరణం అనంతరం మా అసోసియేషన్లో వారికి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. మా కల్లడపు ఆగయ్య గారి సేవలు మా కాంట్రాక్టర్లకు ఎంతో ఎంతో చేసి ఉన్నారు. వారు వారు మొన్న కూడా మా బిల్లుల కోసం వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ స్టేట్ వైడ్ ఆ news వెళ్ళింది. అ- అట్లా తను చేసినందుకు కూడా కొంత బిల్లులు కూడా రావడం జరిగింది. తను తను చేసిన సేవలు మా కాంట్రాక్ట్ అసోసియేషన్ మరవలేనిది, ఎప్పటికీ మరవది. తన యొక్క ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరుగుతుంది అసోసియేషన్.